ఓయ్ బాబోయ్! ఈ చికెన్ కర్రీ ముక్క తిన్నాక spicy కిక్ ఏంటో తెలుస్తుంది. ఈ కర్రీలో మసాలా కాదు, మ్యాజిక్ ఉంది. ముందుగా మిక్సర్ జారీలో 1 ఆనియన్స్, 1 టమాటో, 1 tbsp కుడక పొడి వేసి మిక్సర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మసాలా పేస్ట్ రెడీ అయింది. Now cooking time. ఇప్పుడు ఒక బాయిల్ పెట్టుకొని ఇందులో 2 కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత బండ పువ్వు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో 3 బిర్యానీ ఆకు కూడా యాడ్ చేయండి. అలాగే 2 పచ్చిమిర్చీలు కూడా ఇలా వేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో 1 tbsp garlic పేస్ట్ని వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత గ్రైండర్లో రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేయండి. Mix it nicely until raw smell పోవడం వరకు. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు 1.5 tbsp పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. బిట్వీన్ నా మటన్ పాయసు వీడియో చూసారా? అయితే ఇప్పుడే చూడండి. ఇంకా ఇలాంటి హోమీ రెసిపీ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ మిస్ అవ్వకండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ వాష్ చేసుకున్నాను. ఇలా చికెన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఒక serious doubt guys, chicken curry తినేటప్పుడు మీకు ఎక్కువ ఇష్టం చికెన్ పీసెసా లేక గ్రేవీని రైస్తో మిక్స్ చేసి ఫుల్గా తినడమా? కమెంట్లో చెప్పండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1.5 tbsp red chilli పౌడర్ని వేసి ఇలా మళ్ళీ బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా చక్కగా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అప్పుడే కదా ముక్క టేస్ట్ స్పైసీగా ఉంటుంది. సో చూడండి, ఇలా ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బై the way friends, మీకు చికెన్ బిర్యానీ ఇష్టమా లేకుంటే చికెన్ కర్రీ ఇష్టమా? కమెంట్లో చెప్పండి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, బబుల్స్ రావడం కూడా స్టార్ట్ అయింది. అబ్బా అబ్బబ్బా, ఈ స్మెల్ మాత్రం అద్రిపోయింది. సో ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా పీసెస్ కుక్ అయిందో. వావ్, సూపర్. సో ఇప్పుడు మనం ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ధనియా మసాలాని వేసుకోవాలి. సో ఇలా మనం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. సో ఇలా కుక్ చేస్తే అబ్బా, ఆ స్మెల్ చూడండి, సూపర్ spicy. నాకు ఇప్పుడే తినాలని అనిపిస్తుంది. సో ఫైనలీ ఫ్రెష్ కొరియాండర్ని యాడ్ చేయండి. అబ్బా ఆహా, ఈ చికెన్ కర్రీ సూపర్ spicy అద్రిపోయింది. Simple and quick. మీకు రెసిపీ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో చెప్పండి. ఇలాంటి హోమీ టేస్టీ రెసిపీ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.